Hi guys, welcome back to my channel. ఈరోజు అబ్బాయిలకి అమ్మాయిలకి కూడా యూస్ఫుల్గా ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ టాపిక్ అయితే తీసుకొచ్చానమాట. సో అందులోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు మాత్రం ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. సో ఇంకా మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1133@CM4 అనమాట. ఆ ఐడికి కనుక కాల్ చేసినట్టయితే మీతో అయితే నేను మాట్లాడతాను. అండ్ డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానన్నమాట. సో అబ్బాయిలకి అమ్మాయిలకి కూడా ఇంట్రెస్ట్గా ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ వీడియో కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే అమ్మాయిలకి ఈ మధ్య చూసుకున్నట్టే అంటే గత ఒక 5-6 ఇయర్స్ నుంచి లేదా ఒక 7-8 ఇయర్స్ నుంచి కూడా ఎక్కువగా సో గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి. అది కూడా ఎందుకు వస్తూ ఉన్నాయంటే అబ్బాయి నుంచినే వస్తూ ఉన్నాయన్నమాట. జనరల్గా అందరూ అనుకునేది ఏంటంటే బయట రిలేషన్స్లో ఉన్న అమ్మాయిలు కావచ్చు, ఒకరితో కాకుండా ఇంకా ఎక్కువ మందితో రిలేషన్స్తో ఉండడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అమ్మాయిలకి కాకుండా అబ్బాయిలకి కూడా ఏంటంటే పురుషాంగం దురదగా, మంటగా, ఇన్ఫెక్షన్స్, ర్యాషెస్ రావడం ఇలా ఉంటూ ఉంటుంది. ఎక్కువసేపు చేయలేకపోవడం ఉంటూ ఉంటుందన్నమాట. అసలు దీనికి కారణం ఏంటి అనేది మనం తెలుసుకున్నట్లయితే బయట రిలేషన్స్తో ఉంటేనే వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి రావు. అవి కూడా వస్తాయి. అవి కూడా 60% వస్తాయి. ఇంకా 40% అనేది మీ వల్లనే వస్తుంది. ఏంటంటే పొద్దున్న నుంచి సాయంకాలం వరకు రకరకాల వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉండేటువంటి అబ్బాయిలు కావచ్చు లేదా అమ్మాయిలు కావచ్చు, ఏంటంటే సో కొంతమంది ఎక్కువగా కష్టపడే వాళ్ళు కానీ, లేదా నైట్ షిఫ్ట్లు చేసేవాళ్ళు కావచ్చు, లేదా ఎక్కువ ఎండలో కష్టపడే వాళ్ళు కావచ్చు, ఏంటంటే ఈవినింగ్ కంపల్సరీ స్నానం చేస్తారనేది లేదు. ఎక్కడో రేర్ అనమాట డేకి 2 టైమ్స్ స్నానం చేయడం. అది చేయకపోయినా పర్లేదు కానీ కనీసం పురుషాంగం పైన క్లీన్ చేసుకోవాలని కూడా కొంతమంది అనుకోరనమాట. డైరెక్ట్గా అలాగే ఇంటర్కోర్స్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఆ పురుషాంగం పైనటువంటి ఆ వైట్ మొత్తం కూడా బ్యాడ్ స్మెల్ అయితే వచ్చే రకంగా ఉండి యోని లోపలికి పెట్టిన తర్వాత యోని మొత్తం దురదగా, మంటగా ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా కొంతమంది నీట్నెస్ లేకపోవడం వల్ల 3 డేస్ 4 డేస్కి ఒకసారి స్నానం చేస్తూ ఉంటారు. ఉన్నారా ఈ జనరేషన్లో కూడా అంటే ఖచ్చితంగా ఉంటారండి. సో లేదనుకుంటే మాత్రం హ్యాపీనే, కాకపోతే ఉన్న వాళ్ళ కోసం చెప్తూ ఉన్నా. అలా ఉండడం వల్ల ఏంటంటే ఆ ప్రైవేట్ పార్ట్స్ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ప్రైవేట్ పార్ట్స్ అనేవి వేటికి అవే వాతంతట అవే క్లీన్ అయ్యే పార్ట్స్ అనమాట. అంటే అక్కడ ఉన్నటువంటి డస్ట్ మొత్తం క్లీన్ చేసుకునే పార్ట్ పురుషాంగమైనా యోని అయినా సరే. అలా క్లీన్ చేసుకోవడం వల్ల మీకు వైట్ రూపంలో కొద్దిగా డస్ట్ అనేది బయట వచ్చి ఉంటుంది. అది విపరీతంగా బ్యాడ్ స్మెల్ వచ్చి ఉంటుంది కాబట్టి అక్కడ కొన్ని జెమ్స్ అనేవి ఉంటాయి. బ్యాడ్ స్మెల్ రావడానికి కారణమైనటువంటి బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి సో అది అలాగా డైరెక్ట్గా మీరు ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు ఏంటంటే యోని లోపలికి వెళ్ళి అమ్మాయిలకి వైట్ డిశ్చార్జ్ రావడం, వైట్ డిశ్చార్జ్లో కూడా బ్యాడ్ స్మెల్ రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సరే ఇంక ఇంటర్ కోర్సు ఈరోజు ఉండాలి, ఈరోజు నైట్తో మా భార్యతో ఎంజాయ్ చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు వాష్రూమ్కి వెళ్ళి ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి ఆ పార్ట్ని. అండ్ అమ్మాయిల విషయానికి వస్తే కూడా కొంతమంది ఏంటంటే సేమ్ అలాగే అమ్మాయిలు కూడా వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటూ ఉంటుంది. సేమ్ అబ్బాయిలకి ఎలా ఉంటుందో అలాగే కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా నీట్నెస్ లేకుండా స్మెల్లీగా ఉండడం, ఒకవేళ స్మెల్ లేకపోయినా సరే ఎక్కువగా వైట్ ఉండడం, అలాగే అబ్బాయి కూడా కొలుస్తూ ఉంటే కనుక అబ్బాయి కూడా ర్యాషెస్ కానీ, మంటలు కానీ, దురదలు కానీ, సో ఎక్కువసేపు చేయలేకపోవడం కానీ, ఇరిటేటింగ్గా అనిపించడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం చాలా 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 ఇంపార్టెంట్. వీలైతే కనుక యూరిన్కి వెళ్ళిన సారి క్లీన్ చేసుకోవడం, ఒకవేళ మీకు అక్కడ వైట్ అనేది ఉంది అనిపిస్తే ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. ఇంకా ఉన్నా లేకపోయినా సరే ఇంటర్ కోర్స్కి ఈరోజు కలుద్దాం అనుకునే టైము క్లీన్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ వీడియో అబ్బాయికి అమ్మాయికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Take care. Bye.